మండలం
టోపీ టోపీ టోపీ.
తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి గౌరవనీయులు మాజీ మండల పార్టీ కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీలో చేరిన మండల అధ్యక్షుడిగా పనిచేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పున్నారావు గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గారు పున్నారావు గారి భార్య సతీమణి ఆవిడ, వారి అనుచర బృందం అంతా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ ముందుగా మా విజయ్ కుమార్ గారి తరఫున, మండల తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా హృదయపూర్వకమైన అభినందనలు, స్వాగతం. ఖచ్చితంగా పున్నారావు అన్న ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా, ఆయన పక్క పార్టీలో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడూ ఆయన్ని చాలా గౌరవించేవాళ్ళం. ఎందుకంటే విలువలతో కూడిన రాజకీయం చేశాడు. ఎప్పుడు అనవసరంగా ఎవరిని నిందించడం కానీ, ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ పున్నారావు అన్న చేయలేదు. ఆయన ఒక పార్టీలో, నేను ఒక పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయనతోటి కలిసి మాట్లాడుకొని, అన్న ఏది ఎలా ఉంది ఏంటి అనేది, ఆ అక్క కూడా ఎంపీపీగా చేసినప్పుడు నేను అమ్మనబోలు సర్పంచ్గా చేశాను. ఆ టైంలో ఆ అక్కతో కూడా నాకు మంచి రిలేషన్ ఉండేది. పక్క పార్టీలైనా అంత మంచి వ్యక్తి పున్నారావు అన్న. ఈరోజు మండలంలో కానీ, పోతవరం గ్రామంలో మా పార్టీ అధ్యక్షుడు శరత్ కానీ, మా వెంకీ కానీ, లేకపోతే చంచయ్య గారు కానీ, అదేవిధంగా అంజయ్య గారు కానీ, మా మల్లేశ్వరరావు గారు కానీ, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులంతా పున్నారావు గారు పార్టీలో చేరతానన్నప్పుడు ఆయన వస్తే మనం బలపడతాము, మీరు ఎట్లయినా కానీ పున్నారావు గారితో మాట్లాడి కోఆర్డినేట్ చేసి ఆయన ఖచ్చితంగా పార్టీలోకి వచ్చే విధంగా చూడండి అన్నారు తప్పితే, సహజంగా ఏ ఊర్లైనా ఉన్న నాయకులు ఇంకొకరు రావడానికి ఒప్పుకోరు. కానీ ఈ గ్రామంలో ఎంత ఆనందకరమైన విషయం అంటే, విజయ్ కుమార్కి మాకు చిన్న ప్రాబ్లం కూడా లేకుండా వాళ్ళే అవసరమైతే మేము పోయి పున్నారావు గారిని ఇంటికి వెళ్ళి ఆహ్వానించి తీసుకొచ్చి పార్టీలో చేరుస్తామని చెప్పి మా గ్రామ పార్టీ ముందుకు రావడం జరిగింది. అందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మా పున్నారావు గారి కలయిక వల్ల ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఈ మండలంలో బలంగా ఉన్నాం. పున్నారావు గారి చేరికతోటి మా బలం 1000 ఏనుగులంత అయింది. ఖచ్చితంగా ఈ మండలంలో 10,000 ఓట్ల మెజార్టీతోటి మా విజయ్ కుమార్ గెలుపుకి మా మండలమే పునాదిగా నిలిచిద్దని చెప్పి తెలియజేస్తూ.